Hello and welcome back to Nagamani Collections. Beautiful daily wear bangles అండి. కాంబో సెట్స్ అడుగుతున్నారు. ఓల్డ్ వీడియోస్లో బ్యాంగిల్స్ అనేవి కొన్ని రీస్టాక్ అయి ఉన్నాయి. అవనేవి ఈ వీడియోలో యాడ్ చేశాను. కొన్ని న్యూ మోడల్స్ కూడా ఉన్నాయండి. మీకు ఏ డిజైన్స్ నచ్చినా సరే విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. కాంబో సెట్ అండి. కాంబో సెట్స్ ఉన్నాయి. 4 పీసెస్ బ్యాంగిల్స్ ఉన్నాయి, 6 పీసెస్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఏవి కావాలన్నా మీకు నచ్చిన వాటిని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. రీసెల్లర్స్ ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో రీసెల్లర్స్ గ్రూప్స్ లింక్స్ అనేది యాడ్ చేశాను, లింక్స్ అనేది ఇచ్చానండి. మీరు లింక్ అనేది ప్రెస్ చేసి డైరెక్ట్గా గ్రూప్లో యాడ్ అవ్వచ్చు. మీకు ఒకవేళ యాడ్ అవ్వడం తెలియకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ నెంబర్ అనేది రీసెల్లింగ్ గ్రూప్లో యాడ్ చేస్తాను. అలాగే మీకు ఛానల్లో కన్నా జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందే కావాలి అనుకుంటే, న్యూ డిజైన్స్ కానీ ఏవైనా సరే ముందే కావాలి అనుకుంటే అప్డేట్స్ నా వాట్సాప్ స్టేటస్ని చెక్ చేస్తూ ఉండండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఏ రోజు మోడల్స్ ఆ రోజు అనేది అప్డేట్ ఇస్తాను. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. మీకు డిజైన్స్ అనేవి చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు బ్యాంగిల్సే కాదండి, జ్యువెలరీ ఐటమ్స్ ఏమైనా సరే, బ్లాక్ బీడ్స్ కానివ్వండి, విక్టోరియన్ బీడ్స్ కానివ్వండి, నెక్లెస్లు, హారాలు, కాంబో సెట్స్ ఏమి కావాలన్నా సరే, ఒకవేళ ఛానల్లో ఏమన్నా న్యూ అప్డేట్ లేకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు అంటే నేను మీకు డైరెక్ట్గా మీ వాట్సాప్కే పిక్స్ అనేది సెండ్ చేస్తానండి. మీరు చూసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఒకవేళ వీడియోలో జ్యువెలరీ మీకు ఏమైనా డిజైన్ అర్థం కాకపోయినా సరే పిక్స్ అనేది సెండ్ చేయమని అడగండి, సెండ్ చేస్తాను. చూసి క్లారిటీగా ఆర్డర్స్ అనేది పెట్టుకోవచ్చు. ఆర్డర్ ప్రాసెస్ అనేది ఒకసారి చెప్తానండి. మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై నా నెంబర్ ఉంది, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది బుక్ చేసుకోవాలండి. No time pass enquiries, no cash on delivery, only online పేమెంటేనండి. No COD option, cash on delivery లేదండి. అలాగే ఆన్లైన్ పేమెంట్ కూడా మీరు ముందు అమౌంట్ పే చేసి నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేసినప్పుడే మీ ఆర్డర్ అనేది బుక్ చేస్తానండి. మీరు అమౌంట్ పే చేసి నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేసినప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇచ్చారంటే, door number, pin code, phone నెంబర్తో సహా క్లారిటీగా ఇచ్చారంటే మీకు సింగిల్ పీస్ అయినా హోమ్ డెలివరీ అవుతుందండి. ఎక్కడికి వెళ్ళి మీరు ఆర్డర్ అనేది రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి జ్యువెలరీ ఏదైనా సరే ప్రొవైడ్ చేస్తున్నానండి. మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్లోనే ఆఫర్ చేస్తున్నాను. అలాగే బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకోవచ్చండి మీరు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉందండి. మీరు బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకోవచ్చు.
మీకు నచ్చిన వాటిని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అలాగే మీ ఆర్డర్ మీకు నేను బుక్ చేసిన 5 to 10 working days లోపు మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. 10 వర్కింగ్ డేస్ లోపు మీకు రీచ్ అవ్వకపోతే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఎనీ టైం మెసేజ్ చేసినా, కాల్స్ చేసినా నేను రెస్పాండ్ అవుతానండి. మీ ఆర్డర్ మీకు రీచ్ అయిన తర్వాత 360 degrees unboxing video అనేది క్లారిటీగా ఫుల్ లైటింగ్లో ఫస్ట్ పైన పేరు చూపించి, బాక్స్ నాలుగు మూలలా చూపించి, జ్యువెలరీ అనేది బయటకు తీసి క్లారిటీగా ఫినిషింగ్ అంతా క్లారిటీగా చూపించండి. ఏమన్నా డ్యామేజ్ ఉన్నా సరే క్లారిటీగా చూపించి రీప్లేస్మెంట్ అనేది వీడియోలోనే అడగాలండి. వీడియో అనేది అలా క్లారిటీగా తీసి పెట్టుకోండి. 99.9% రీప్లేస్మెంట్ అనేది అవకాశం ఉండదండి. ఎందుకంటే జ్యువెలరీ ఎక్కడ డ్యామేజ్ అనేది ఉండదు కాబట్టి మీకు అవసరం అనేది ఉండదు. వీడియో అనేది సేఫ్ సైడ్కి తీసుకొని ఉంచుకుంటే రీప్లేస్మెంట్కి అవకాశం ఉంటుంది. డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి, బ్యూటిఫుల్ బ్యాంగిల్స్. ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్కి మంచి మంచి ఆఫర్స్ ఉంటాయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయండి. ఈ వీడియోలో ఎనీ బ్యాంగిల్స్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మీ సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ని, లైక్ నెంబర్ని, comment number, comment screen shot నాకు మూడు సెండ్ చేయాలండి. అప్పుడే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి, ప్రీమియం క్వాలిటీ. మీరు డైలీ యూజ్ చేసినా కానీ 6 మంత్స్ అనేది కన్ఫామ్గా కలర్ అనేది ఉంటుందండి, పోదు. మీరు వన్ ఇయర్ అయినా వాడుకోవచ్చండి. డైలీ వేర్ బ్యాంగిల్స్లో కాంబో సెట్స్ కానీ, ఫోర్ పీసెస్ బ్యాంగిల్స్ కానీ మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే కస్టమర్స్ రివ్యూ కూడా చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుందండి. మీరు ఏవైనా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Four sets, any designs, any sizes అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఓన్లీ 750. అదే వన్ సెట్ అంటే ఫోర్ బ్యాంగిల్స్ అయితే ₹380 అండి. ఆఫర్లో ఉంది. ఈ ఆఫరు బ్యాంగిల్స్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. స్టాక్ అయిపోయిన తర్వాత అదే ప్రైస్కి ఆ బ్యాంగిల్స్ డిజైన్స్ కావాలి అని మాత్రం అడగొద్దండి. స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు నచ్చిన వాటిని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. పార్టీ వేర్ బ్యాంగిల్స్ అంటే స్టోన్ బ్యాంగిల్స్ కానీ, జీజే పాలిష్ బ్యాంగిల్స్ కానీ, నక్షి కావాలన్నా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, పిక్స్ సెండ్ చేస్తాను. Please like and subscribe. Thank you.